అక్కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే కొంటాం గోల్డ్ కంపెనీ నమస్తే రమ్మగారు నమస్తే చేయ రమ్ గారు ఏడు వారాల నగలు రోజుకొక రకం ముత్యాలని పగడాలని పచ్చలు కెంపులు అట్లా వేసుకునేవారు కదా రానుల కాలంలో అలా జరిగేదా సామాన్య ప్రజానికం కూడా చేసేవారా రమ్మగారు ఏ కాలంలో అయినా బంగారం కొనుక్కోగలిగిన వాళ్ళు వైభవంగా వాళ్ళు ఇప్పుడు కూడా మన వాళ్ళు ఏడు వారాలు నగలు చేయించుకునే వాళ్ళు ఉన్నారు అవునండి ఆ రాజులు రాణులు ఏమిటి కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకంగా బంగారం షాక్గా ఉండేవాళ్ళు గ్రాండ్గా లైఫ్ గ్రాండియర్గా ఉండాలనుకునేవాళ్ళు ఏడు వారాలంటే అంటే అన్ని మొత్తం అన్ని నగలు కాకపోయినా రోజుకు ఒక ఉంగరం ఒక రకమైన ముక్కు ఒక ఓ రకమైన ఇయర్ రింగు మార్చుకునే వాళ్ళు అయినా ఉన్నారు ఇప్పటికి కూడా చేస్తారు ఇదివరకటంటే అందరి దగ్గర ఉండేవి సంపన్నుల దగ్గర ఇప్పుడు కూడా సంపన్నుల దగ్గర ఉండే ప్రదర్శన లేదేమో బహుశా ఇప్పుడు ఏంటంటే ఎంత తక్కువ వస్తువులు పెట్టుకుంటే అంత సింపుల్గా ఉండి ఎలిగెంట్గా ఉండటం ఇలాంటివి ఏవో పాయింట్లు మాట్లాడుకుంటారు కదా జయ సింపుల్ అంటే ఏమిటంటే ఈ మేడ బోసి మేడ బోసి చెవులు బోసు చేతులు బోసు కాళ్ళు వివాహాలకి కోటాను కోట్లు ఖర్చు పెడతారు ఆ మంగళసూత్రం వేసుకునే పని లేదు ఇలాంటి వాటితోటి ఏవో రకరకాల కారణాలతోటి ఇక వస్తువులు వేసుకోవటము అవి తగ్గిపోయింది కొనుక్కుంటున్నారు కొనుక్కుని వస్తువులు వేసుకునే వాళ్ళు ఒక రవ్వ తక్కువగానే ఉన్నారేమో అని అనిపిస్తుంది మరి కానీ కొంతమంది వస్తువులు అసలు వాడని కూడా వాడరు కొన్ని ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ప్రతిరోజు ఇంత జ్యువెలరీ వేసుకొని లేకపోతే చేతులకి ఉంగరాలు పెట్టుకొని చేయలేరు అట్లా ప్రొఫెషన్ బట్టి ఉంటుంది అనుకుందాం కానీ సామాన్యంగా చూసుకుంటే వస్తువు పాడైపోతుందను అరిగిపోతుంది బంగారం అయితే కరిగి అరిగిపోతాయి అనేసి లేకపోతే బాధపడతాయని లేదా జనాలకు తెలిసిపోయి దృష్టి తగులుతుందని అలా కూడా ఉంటుంది దృష్టి తగులుతుంది ఆ ఈ పనులన్నీ ఎవరు చేస్తారని బతకం ఒళ్ళొంగంతనం వాటితో కూడా ఏం మా డాక్టర్లు అయితే చెవులకు దొదులు పెట్టుకోకూడదా చెవులకు పెట్టుకోవచ్చు చేతులకు జాత గాజులు వేసుకోకూడదా మెళ్ళో గొలుసు ఉంచుకోకూడదా ఉంగరాలు లాంటివంటి గ్లౌజులు అవి వేసుకుంటారు కాబట్టి రింగ్స్ పెట్టుకోరు కంకణ ఇక్కడ ఉండొచ్చుగా గాజులు ఉండొచ్చు చెవులకు ఉండొచ్చు ముక్కు పొడక పెట్టుకునే అలవాటు ఉంటే ఒకటి పాపిడి పిల్లలు మామిడి పిందెలు అవి పెట్టుకోరు కానీ ఆ మాత్రం ఒక మాదిరిగా అలంకరణకి బాగుండేది మొహాలు బోసిగా కనపడకుండా ఉండేంత మాత్రం అలంకరణ డాక్టర్ అమ్మలు కూడా చేసుకోవచ్చు నేను మన మన ఇల్లు మన ఇల్లు కదా అందరి ఇల్లు కామేశ్వర గారిని చూశాను ఆవిడేవో చాలా సింపుల్గా ఉన్నారు జయ బ్రైట్ గా ఉందంటే ఆవిడ మొహం జయా నేను ఎప్పటి నుంచో ఆవిడతో ఇంట్రడ్యూస్ చేయాలని ఆవిడ చక్కగా పొడుగ్గా జడ అల్లుకునే తల తెల్లబడిపోయింది నా వైపు కొంచెం నాకంటే కొద్దిగా పెద్ద అంతకంటే చాలా పెద్దవారని నేను అనుకోను పొడుగ్గా చివరి దాకా చక్కగా మల్లెలు కనకాబరాలు దండబెట్టుకున్నారు ఇక ముద్దొచ్చారంటే నాకు బా భలే బాగా అనిపించారు సింప్లిసిటీ అంటే వ్యక్తుల వ్యవహారాల్లో ఉండొచ్చు వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి కదా ఆవిడ మెల్ల సూత్రాలు అవి ఉన్నాయి ఓ జత గాజులు ఏవో ఉన్నాయి చేతులకి ఉండొచ్చు ఇప్పుడు ఈ ఈ శరీరావయవానికి ఈ ఆభరణం అనేది ఒక ఫిక్స్ చేసి పెట్టారు జయ మనకి పూర్వకాలం నుంచి ముందు కాలంలో కూడా బంగారం తక్కువగా ఉంటే ఇప్పుడు బంగారం తగ్గింది ఇదివరకు ఇంకా ఎక్కువ ఉండేది అవును బంగారం లేకపోతే వెండి వెండి లేకపోతే ఇత్తడి సత్తు అలాంటి ఆభరణాలైనా ధరించేవాళ్ళు ఏదో ఒకటి ఆభరణం ఉండాలి ఖచ్చితంగా ఈ ఆడవాళ్ల ఆరోగ్యానికి ఆరోగ్య రహస్యం బంగారంగానే చెప్తారు అసలు బంగారం పెట్టుకుంటేనే మనుషులకి తేజస్సు కళాకాంతి వస్తాయి కొన్ని రకాల గ్రహాలు శాంతిస్తాయి వ్యక్తులకి పవర్ పెరుగుతుంది తేజస్సు పెరుగుతుంది ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది ఈ వేళ్ల దగ్గర నొక్కటం కాలి వేళ్ల దగ్గర నొక్కుబడి పాదాలకి కడియాలు తర్వాత ఏమో పట్టీలు తర్వాత గాజులు ఇప్పుడు గాజులన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇక్కడ ప్రెషర్ ఉంటేనే మనకి ఈ ఎండోక్రెయిన్ గ్లాండ్స్ అవన్నీ కంట్రోల్లో ఉంటాయి సరిగ్గా పనిచేస్తాయి అందుకని ఇక్కడ నుంచి ఇక్కడ మట్టి గాజులే వేసుకోవాలండి లేదా మా బంగారు గాజులు కూడా వేసుకోవచ్చు మట్టి గాజులు తర్వాత కాలాల్లో వచ్చినాయి తొలి కాలంలో మట్టి గాజులు ఎక్కడున్నాయి లేవు బంగారు గాజులే ఉండేవి అసలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఒక కథలో సిక్స్టీలో రాయబడింది అది కథ పేరు కమ్మని పువ్వు ముళ్ళ చెట్టును అనుకుంటా ఆ కథ పేరు అందులో ఆవిడ అత్తగారితో కోడల్ని తిడుతుంది అసలు ఈ ఇళ్లలో గాజుల మల్లారం దించడం ఎప్పుడైనా ఉంది అంతగా కావాలంటే ఇంకో నాలుగు బంగారు గాజులు చేయించుకో అంటుంది మల్లారం దించకూడదు ఇళ్లలో బ్రాహ్మణ ఇళ్లలో అనేది సమ అనేది ఉండేది అదే ఆ వస్తాడు గాజుల మల్లారం అంటారు ఎప్పుడైనా ఉందా కావాలంటే ఇంకో నాలుగు బంగారు గాజులు చేయించుకోవచ్చు కదా అని ఉండేది అట్లా ఇది వరకు ఈ బట్టి గాజులు వేసుకోవాల్సిందే అన్న సిద్ధాంతం లేదు బంగారుగా లోపగాజులు వేసుకునేవాళ్ళు శక్తిమేర శక్తి మేరకి బంగారం శక్తి ఉన్నవాళ్ళు బంగారం వేసుకునేవాళ్ళు లేకపోతే వెండి అయినా వేసుకునేవాళ్ళమ్మా ఇత్తడి అవి కూడా పంచలోహాలు అవి అవి తయారయ్యేవి అప్పుడు అసలు బంగారం ఇంత ఖరీదు కాదు పాడు కాదు అనుకుంటా ఒక్కొక్క గాజులు కూడా ఉండేవి ఇక్కడ ఒక ఉండాలి గట్టిగా పట్టుకుని ఒక వస్తువు మురుగు అనేవాళ్ళు మురుగులు మనం పిల్లలకి వేస్తాం మురుగులు పెద్దవాళ్ళకి కూడా మురుగు ఉంటుంది శ్రీరమ గారిది బంగారు మురుగు అని ఒక బ్రహ్మాండమైన కథే ఉంది సూపర్ స్టోరీ ఎంత బాగుంటుందో ఈసారి చెప్పాలన్న ఏదైనా పేరు చెప్పమంటావు నువ్వు చాలా బాగుంటుంది ఆ కథ బంగారు మురుగు మామగారి చేతికి ఒక ఉంటుంది అందులో మురుగులు పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారు ఏం పర్వాలేదు ఇప్పుడు ఈ వస్తువులు ఇలా కచ్చితంగా చెవులకి ఉండాలి ఇక్కడ తమ్మెట్లు ఈ పైన కింద ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసేవే డైజెషన్ని పెంచుతాయి రెండు చెవులకి కుట్టిస్తే బ్యాలెన్స్ ఉంటుంది బ్రెయిన్ అందుకని మగవాళ్ళకు కూడా చెవులు కుట్టేవాళ్ళు కదా మగవాళ్ళ చెవులు కుట్టించేవాళ్ళు క్రమంగా అన్నీ పోయినాయి క్రాప్ వచ్చేసరికి చెవులు పోగులు మానేశారు అన్నీ పోయినాయి ఇప్పుడు ఆడపిల్లలు ఏంటి ఫ్యాషన్ వాళ్ళు కుట్టించుకుంటారు ఇవన్నీ మామూలు వాళ్ళు ఎవరూ కుట్టించుకోరు ఆ స్టైల్ మీద ఏదో ఫంకీగా కనపడుతోంది మనకి ఫంకీ కాదు మనం ఈ ఉత్తరాంధ్ర ఆ వైపు అన్ని అందరికీ ఆభరణాలు బోల్డన్ ఉంటాయి చెవులకి అదంతా బంగారం ఉండేది బంగారం పెట్టుకునేవాళ్ళు వాళ్ళ వాళ్ళ శక్తి ఇక్కడ ఇక్కడికి ఒక వస్తువు కింద ఒక వస్తువు కంటే కాసుల పేరు నాను బోల్డ్ ఉండేవి కదా పథకాలు తర్వాత ఇంకా ఏమిటో రకరకాలు వస్తువులు తర్వాత నడువు బిగించి వడ్డానము నాకు తెలిసైతే మా నాయనమ్మ రోజు వడ్డాన్నం పెట్టుకోవడం నాకు తెలుసు వడ్డాన్నం పెట్టుకునేది మా నాయనమ్మ మడిగమ్మ ఆవిడ మడిపనైపోయాక బయట విడిచీర కట్టుకుని వడ్డాన్నం అవి పెట్టుకుని కాసేపు పక్కింటికో రెండు మూడు ఇళ్ళకి ఒక ఇంటికో పెత్తనాన్ని కాసేపు వెళ్ళి మరి మరి మాట్లాడుకుందే విషయాలు తెలియవు కదా తోడుకోడ ఇళ్ళకి చిన్నపిల్లని వెంట పెట్టుకుని వెళ్ళేది మా నాయనమ్మ వెళ్ళి వచ్చేదనమాట నాకు తెలిసాక ఆవిడ బాగా తిరగటం లేదు పేరెంట్లకి రావడమే నాకు తెలుసు ఈ విషయాలు మా అక్కయ్య వాళ్ళు చెప్తారు మధ్యాహ్నం పూట నాయనమ్మ వెళ్ళి కాసేపు పెద్ద నాయనమ్మ గారేంటో కాసేపు కూర్చొని వచ్చేదని ఎవరో ఒక చిన్నపిల్లని వెంపటి పెట్టుకెళ్ళే తనతో పాటు ఉంచుకునేది ఆవిడ సంక్రాంతి పేరెంట్ వాళ్ళకి రావడము తాను తా ఇవి పోయటం అందరికీ రేగపళ్ళు పోయటం నాకు కూడా తెలుసు నాయనమ్మ వడ్డాన్నం పెట్టుకోవడం చాలా సహజమైన క్రియగా ఉండేది మాకు ఆవిడ కాళ్ళకు కడియాలు పట్టి గొలుసులు రెండు ఉండేవి బాగా పెద్దదైపోయాక మోయలేకపోతుందని పాలేళ్ళ తాడు ఇటో తాడు వేసి లాగి వాటిని సెపరేట్ చేసి ది వాటితో చిన్న కంచం చేయించారు బరువు ఉండేవి అంత బరువు రెండు కడియాలు రెండు గొలుసులు కడియాలు గొలుసులు అనేవాళ్ళు వాటితోటి ఇంత కంచం పథకాల పద్ధతి వేరేమా ఇప్పుడు బంగారం ఉంటే మనం కొనుక్కుంటున్నాం కానీ ఏ సందర్భంలో పెట్టుకుంటున్నాము అనేది మనం ఆలోచించాలి మీరు బంగారం కొనుక్కోగలిగిన వాళ్ళైతే ఒంటికి సరిపడా ఆభరణాలు పెట్టుకోండి దాన్ని అనుభవించండి మా సంపదని ఏదో పా ఫంక్షన్కి అది కొంతమంది వెళ్తారా అజయ ఫంక్షన్కి వచ్చినప్పుడు లక్షణంగా ఉంటారు ఏదో కనపడుతుంది దగదగలాడుతూ చెవులకి ఏవో ఉంటే పెద్దవి కాసులు గీజులు వేసుకుంటారా ఇంటికి వెళ్ళాక మొత్తం వల్చేస్తారు ఏముండవు సూత్రాలతో సహా వలచి తగిలించటమే ఎందుకు ఎవరికైనా చూపించటానిక ఆ బంగారం తాలూకు అది ఇచ్చే తేజస్సు అది ఇచ్చే పవరు దాన్ని మీ శరీరాన్ని స్వీకరించనివ్వండి మీ గ్రహాలు బాగుపడతాయి గ్రహాలకి సంబంధం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గురుగ్రహానికి సంబంధించిన లోహంగా బంగారాన్ని చెప్తారు పైగా ఒంటి మీద నీళ్లు పడితే ఆ బంగారం మీద నుంచి మన ఒంటి మీదకి నీళ్లు పడటం మంచిది పాడైపోతాయని లోపల దాచి పెట్టుకుంటుండేట్లా రోజువారెడ్డి పెట్టుకోవడానికి కొన్ని వస్తువులు ఉండాలి ఇప్పుడు మళ్ళీ గొలుసులు ఉండే ఈ గొలుసులు తీసి స్నానాలు చేయకూడదు ఉంచుకోండి కావాలంటే గొలుసు తర్వాత తోముకోండి బంగారం అరిగిపోతుంది మీరుగా మీ ఒంటి మీద అరగడానిక కాకపోతే మీకు ఎందుకు సంపద ఎవరైనా తింటానికా మన తర్వాత తరాలు ఎంజాయ్ చేయటానిక మనకైనా మనం కొనుక్కున్నప్పుడు మనకే కదా మనం వండుకున్నా మనం తింటామా ఎవరికైనా పెడతామా అవునా కాదా మనమే మన చెవికి ఉండాలి మెళ్ళ ఉండాలి చేతి ఉంగరాలు ఉండాలి కాళ్ళకి పట్టీలు ఉండాలి గాజులు ఉండాలి మట్టెలు ఉండాలి వాటన్నిటి మీద నుంచి ఆ లోహం మీద వేడి నీళ్ళో చన్నీళ్ళో నది స్నానమో చేసినప్పుడు అవి రియాక్ట్ అవుతాయి కదా ఆ రియాక్షన్ మీ శరీరం తీసుకుంటుంది లోహం రియాక్ట్ అవుతుంది అది మనకు కనిపించక్కర్లేదు అను శరీరం తీసుకుంటుంది శరీరానికి అవసరం మీ గొప్ప చూపించుకోవడానికి కాదు అది అది అవునేమో దానికి కూడా ప్లస్ అది ప్లస్ అనుకోండి అసలు విషయం ఏంటంటే ఇది పిల్లలన్నీ తీసేస్తారు తోటి ఉంటారు పిల్లలకి చిన్నప్పటి నుంచి బయట నుంచి రాగానే బట్టలు మార్చుకున్నట్టుగా వస్తువులన్నీ తీసేయటం ఒక అలవాటు చేస్తారు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెద్దవి పెట్టుకుంటే ఇంటికి రాగానే పెద్దవి తీసి రోజువారీ పెట్టుకునే చిన్నవి తగిలించుకోవటం అలవాటు చేయండి తగిలించుకుని పడుకోవాలి మీ చెవికి ఆభరణం ఉండాలి పడుకునేటప్పుడు లేచినప్పుడు స్నానించేటప్పుడు అది మంచిది పూర్వకాలపు విధానాలు పిచ్చివి మేమేదో తెలివి గల వాళ్ళమని పొరపాటుని కూడా అనుకోవద్దమ్మా ఇప్పుడు మనకున్న తెలివిలో తెలివి పాతకాలపు తెలివిలో వంద వంతు కూడా కాదు వంద కూడా కాదు వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుసు మనకిది ఇది మంచిదనే నేను చెప్తున్నాను నీకు ఎందుకు మంచిది ఎలా మంచిది ఎక్కడ మంచిది వాళ్ళకి తెలుసు అందుకే పెట్టారు అంతే అందుకే పెట్టారు మరి వాళ్ళు పెట్టిందే అందుకు కదా బంగారాలు దాచుకోవటానికి పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కుంటాము పూట ఏం ఆ పో రోజు మీరు మూడు అడ్డాండాలు ఉంటే మూడు పెట్టు తిరగండి అని చెప్పం కదా ఎవరు చెప్పలేరు ఆ మాట అలా కాకుండా నామినల్ ఆభరణాలైనా ఒంటి మీద ఉంచుకోండి ఒక వస్తువు వేసుకుంటే దాన్ని అనుభవించేందుకు సంతోషాన్ని ఫీల్ అవ్వండి వస్తువు పెట్టుకుంటే సంతోషంగా ఉండాలి కదా కళాకాంతి వస్తాయమ్మా భోసి మొహాలతోటి భర్తలకి మగపిల్లలకి పిల్లలకి కనపడకూడదు మగపిల్లలు అనకూడదు భర్తలకి పిల్లలకి కనిపించకూడదు బోసు మెడలు అవి తండ్రి కనిపి తండ్రి కూడా కనపడకూడదని చెప్తారు చెప్తారు పిల్లకొస్తే పది పదకొండేళ్ళు వస్తే వివాహయోగ్యమైన వయసు పాత రోజుల్లో ఏమిటమ్మా భవేత్ భవేత్కన్య అన్నారు ఎనిమిది తొమ్మిదేళ్ళు వచ్చాక పిల్లల్ని అలా బోసిగా ఉంచకుండా మెళ్ళలో ఓ సన్నటి కొలుసు చెవులకేవో చిన్నప్పుడే కుట్టించేవాళ్ళు కదా కాళ్ళ పట్టీలు అవి ఉండేవి మెడలు బోసిగా చెవులు బోసిగా ఉండకూడదు భర్తలకు ఆయుక్షీణం తండ్రులకు ఆయుక్ క్షీణం ఇలాంటివి చెప్తారు జయ మంచిది కాదు పైగా రెండోది కళాకాంతులు లేకుండా ఉంటారు మీ మొహం ఏం గిడుతుంది వాళ్ళకి అది ఆలోచించండి బొట్టు కటక లేకుండా బోడి మొహంగా ఉంటే ఇది ఎవరో అనిపిస్తుంది అవునా కాదా మరి ఇలా అనకూడదు బోసిగా ఉంటారు కదా జయ బ్రైట్గా ఉండదు మొహము డల్గా ఉంటుంది మంచి వ్యాలిడ్ పాయింట్స్ మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు అమ్మగారు మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు కూడా తెలుసు యాక్చువల్గా మీకు కూడా తెలుసు కదా అజయ్ అన్నీ ఉంటే ఆ లుక్ వేరు ఉంటుంది అన్నీ కాదు కొను కనీసం కొన్నైనా ఉంచుకోండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాగా తయారవడం ఇంటికి రాగానే బోసు పెద్దమా అలాగా అయిపోవటం ఇది మానేయండి అమ్మా బంగారం కొనుక్కుంటున్నప్పుడు దాన్ని ఆ అనుభవించేందుకు కూడా మనం ఆలోచన చేసుకోవాలి డైస్ పెట్టుకుంటామంజ డైమండ్స్ మీద నుంచి నీరు ఒంటి మీద పడాలి చాలామంది నేను డైమండ్స్ పెట్టుకునే ఫ్రెండ్స్ వాళ్ళు మంది ఉన్నారు మా అక్కయ్య కూడా రెగ్యులర్ పెద్ద పెద్ద వద్దులు పెట్టుకుంటుంది తను పైవి కూడా పెద్ద పెద్దవే తీయదు స్నానం చేసేటప్పుడు ఉంచుకోవడం ఎప్పుడో ఏతలంటో పోసుకుంటారు చూడు బాగా నూనె రాసుకునేటప్పుడు నూనె ఎక్కుతుందని తీస్తారేమో కానీ రోజువారడి తీసే ప్రసక్తి అసలు లేనే లేదు అప్పుడే మన ఒంటికి తేజస్సో బలమో వస్తాయి పోనీ అవి తీసేసి ఇంకో చిట్టువి పెట్టుకోండి అనుభవించండి ఏదైనా కొంటే దాన్ని ఎంజాయ్ చేయటం అంటే బీర్వాలో పెట్టుకుని ఫ్రెండ్స్కి చూపించి ఫోటోలు పెట్టి బ్రాట్ తీసు అవి డిస్ అని పెట్టడం కాదు అవి వేర్ తీసు అని పెట్టుకుని నేను పెట్టుకుంటాను అదే కదా పెట్టుకుని దాని సౌందర్యాన్ని అనుభవించండి దానివల్ల మీ గ్రహాలకో లేకపోతే మీ తాలూకు జస్ట్ అవుట్లుక్ మీ తాలూకు ఏమంటే పర్సనాలిటీకో దాన్ని ప్లస్ చేసుకోండి అంతే కదా सूपर रमगर नमस्ते नमस्ते